నువ్వా నువ్వు ఈ ఎందుకు వచ్చా నన్ను ఎందుకు మోసం చేసావు సారీ నిన్ను మోసం చేసిన వీడి కాదు

మన పని అయిపోయింది ఇప్పుడు వన్ డే మ్యాచ్ మొదలవుతుంది టాస్ వేసుకొని ఎవరు బౌలింగ్ చేయాలో ఎవరు బ్యాటింగ్ చేయాలో వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు మనం గ్యాలరీలో కూర్చొని మ్యాచ్ చూద్దాం పద ఎందుకు మోసం చేశారు ఎందుకు ఇంత ద్రోహం చేశారు నేను ఎవరిని మోసం చేయలేదు ఎవరికి ద్రోహం చేయలేదు పాపం విధి ఆడిన వింత నాటకంలో ఆర్టిస్ట్ అయి ఉంటాడు చెప్పండి ఒక పెళ్లి చేసుకుని నన్నందుకు రెండో పెళ్లి చేసుకున్నారు మీకు భార్యగా నేను సరిపోలేదా ఆవేశపడకుండా నేను చెప్పేది వినండి

నీ మనసులో నాకు స్థానం లేదు నా మీద మీకు ప్రేమ లేదు ఎస్ నా మీద ప్రేమే ఉంటే పెళ్లి చేసుకుందామనే ఆలోచన మీకు వచ్చి ఉండేది కాదు మరో పెళ్లి నన్ను ముట్టుకోకండి ఏ రోజైతే తన మెళ్ళో తాళి కట్టారు ఆ రోజే మన బంధం తెగిపోయింది ఆ రోజే మీ అర్చన నిజంగా చచ్చిపోయింది ఉండండి తనతోనే ఉండండి తన్నే భార్యం చేసుకోండి నాకు కావాల్సింది సీల చెడిన మగడు కాదు సీలో ఉన్న మొగుడు బంగారం లాంటి మా సిఐ గారి కాపరల్ని నాశనం చేశారు. వచ్చే సినిమాలో హీరోగా పుట్టి మీ ఇద్దరి అంత చూస్తాను. ఖబర్దార్. ఏమర్చన? ఏం తెను చేసిన పని మాట్లాడుకు. నీకు మాట్లాడే హక్కుతలేదు. నేను నీ తల్లినే. కూతురి మొగుడికి రెండో పెళ్లి చేశాను నువ్వు తల్లివా నాకు తెచ్చిపెట్టి నువ్వు తల్లివా తల్లివైతే నీ అల్లుడికి మళ్ళీ పెళ్లి ఎందుకు చేశావు నువ్వు చచ్చావనతో కుమిలిపోతుంటే చస్తాడేమని భయపడి పెళ్లి చేశానే ఏం తప్ప ఖచ్చితంగా తప్పే నాకే కన్నొంకరా కాడొకరా నాలో ఏ లాభం ఉందని ఏం తక్కువని రెండో పెళ్లి రెండో పెళ్ళంగా జీవితాంతా ముగ్గురు లేకుండా బతుకుతావా మగతోళ్ళు లేకుండా ఉంటావా ఏ మొగుడు లేకుండా బ్రతకలేనా ఆడదానికైనా మొగుడు అవసరం మగాడికి పెళ్ళ అవసరం లేదా నేను ఇంకో మొగాన్ని చేసుకుంటే అతను సహిస్తాడా ఫలిస్తాడా మగాడికి ఆడదానికి పూలగేట్టు మగాడికి ఏమైనా కొబ్బులు ఉన్నాయా స్పెషల్ గా పైన ఊరి పడ్డా వాళ్ళు తినే ఉప్పు కారమే మేము ఊతుంటున్నాం వాళ్ళ ఒంట్లో రక్తమే మా ఒంట్లోనే ప్రవహిస్తుంది అది కాదమ్మా మొగుడు వదిలేసిన ఆడదాన్ని నీచంగా చూస్తారు చొలగిన చేస్తారు పెళ్ళను వదిలేసిన మొగుడిని గౌరవించి హారతలు పడతారా అతను నిన్ను వదిలేయాలనుకోవడం లేదు నిన్నే కావాలనుకుంటున్నాడు అతను కావాలనుకుంటున్నది భార్యని కాదు ఆడదాన్ని అంటే దూరం చేసుకుంటావా లేకపోతే దగ్గరే ఆత్మాభిమానం చంపుకొని కాపురం చేయమంటావా మూడు ముళ్ళు ఏడు అడుగులు నాలుగు గోడలు ఇవే ఆడదానికి హద్దులని పడుండమంటావా దాని పక్కన రాత్రి నా పక్కన రాత్రి పడుకునే మనిషిని నా మొగుడని అనుకోమంటావా నేను సత్తినా సవతినా లేక సానినా ఏ అర్థం చెప్పుకొని ఏ హోదా తోతని తోండమంటావు పరాయి ఆడదానికి దక్కిన వాడు నా మొగుడు కాదు ఆ మొగుడిని వద్దనుకుంటాను విడాకులు తీసుకుంటాను ఏమిట్రాది లాయర్ నోటీసులు లాయర్ నోటీసులు ఎవరు పంపారు నీ కోడళ్ళు దేనికి వాళ్ళకి విడాకులు కావాలంట నువ్వు ఎందురా బాధపడతావు సిగ్గు ఎగ్గు లేకుండా విడాకుల కోసం కోర్టుకెక్కినందుకు వాళ్ళు బాధపడాలి నీలాంటి మంచి ముగిడిని దూరం చేసుకుంటున్నందుకు వాళ్ళు ఆడవాలి మీస లేని వాళ్ళు వాళ్ళకి ఎంత పట్టుదల రోషం ఉన్నప్పుడు మీసం ఉన్న బగాడివి నీకెంత ఉండాలి వాళ్ళకి ఒక్కరు లేనప్పుడు నీకు వాళ్ళు ఎక్కర్లేదు ఎంతకాలం నువ్వు చెప్పింది నేను విన్నాను ఇప్పుడు నేను చెప్పింది నువ్వు నాడు ముగిండి వదిలేసిన వాళ్ళకి ముగ్గురు తొలగేమో కానీ పెళ్ళాం వదిలేసిన ముగ్గురు లక్ష మంది దొరుకుతాను నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అప్పుడు కానీ జనం నేల మీద ఊహించుకుని పనిచేసింది వాళ్ళురా నువ్వు వాళ్ళని మర్చిపోలేక జీవితాంతం నరకాలు భవిస్తుంటే చూసి ఆనందించాలని వాళ్ళ ప్రేమ నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకుంటే ఆ కుక్కలు చెప్పుతో కొట్టినట్టు అవుతుంది అంటే ప్రతికారం కోసం పెళ్లి చేసుకోమంటావా లేకపోతే ఇంకా వాళ్ళకి ముగుండని వాళ్ళ ఫోటోలు పట్టుకుని ఒక్కసారి చేసిన తప్పుకే నరకం అనుభవిస్తున్నాను మళ్ళీ జీవితంలో అటువంటి పొరపాటు చేయి పోనీ చెయ్యని పొరపాటు చేయి కొత్త వాటి చేసుకో ఇదిగో నాలాగా తాగుడు అలవాటు చేసుకో బాధల్ని బాధ్యతల్ని మర్చిపో పెళ్ళాల ఉదేశం ముగ్గుడిని అవమానం పడే కంటే గౌరవంగా తాగువ తనిపించుకో అలాగే తండ్రిగా ఆనందిస్తాను తీసుకో పత్ని ఏంటి ఆ లుక్ లుక్లు తాగచ్చా నేను తాగలేదే మీరే తాగించారు తేగే దాకా తెచ్చారు దాకా తీసుకొచ్చారు నాకు విడాకులు ఇస్తారు నాది పెళ్ళ బాట ఆడినసేపు ఆడి మధ్యలో మిడిల్ డ్రాప్ చేయడానికి అసలు నేను మీకు ఏంద్రోహం చేశాను నువ్వు తిరిగి రాగానే ఆన్ ద స్పాట్ ఫస్ట్ నైట్ క్యాన్సిల్ చేసుకుని నీ దగ్గర రావడవా ఇంకో మగవాడు ఎవడైనా అయితే అలా వచ్చేస్తాడా చెప్పను చెప్పను ఛాలెంజ్ నువ్వు చచ్చావు అనుకుని పిచ్చి వెదవలా తయారయ్యాను కళ్ళు పూసుకుంటే కళ్ళలోకి వస్తున్నావని కంటికి నిద్ర లేకుండా కడుపుకి తిండి లేకుండా కడిపాను చచ్చి నీ దగ్గరకే వద్దాం అనుకున్నాను కానీ నా కన్న తల్లిని మర్చిపోలేక తాగుడికి అలవాటు పడ్డ మా నాన్న నా జీవితం నా నీ జీవితం కాకూడదురా భార్యలేని లోటు ఏంటో నేను చదువు చూశాను మళ్ళీ పెళ్లి చేసుకోరా అని బలవంతం చేస్తే చచ్చి తండ్రిని ఏడిపించలేక బతికి దీన్ని పెళ్లి చేసుకున్నాను తప్ప దీని రంగు పొంగు చూసి వెర్రెత్తి కాదు అది నేనవా ఏమే ఈ ఏటి మేటి సౌత్ ఇండియన్ పతివ్రత ఈ సంగతి అంటే సెకండ్ హ్యాండ్ మొగుడు దొరికాడి షేక్ అయిపోతున్నావా ఇంతకు ముందు నేను ఎప్పుడైనా తాగానా నేను తాకానా కామం కళ్ళకెక్కి నీతో మంచం ఎక్కానా మజా చేశాను పెళ్ళైన తర్వాత కూడా నిన్ను పతి ప్రతలా కదే నేనే దుర్మార్గుణి అయితే ఆడదాని అవర్తంతో ఏడ్చేవాడిని అయితే ఎప్పుడో ఎప్పుడో నిన్ను చెడిపోయేదాకా చాడగొట్టేవాడిని కానీ ఎందుకు అలా చేయలేదు ఎందుకు నీ తప్పలేదు భార్యగా అర్చన నాలో బతికుంది కదా నిజం చెప్పలేదు నిజం చెప్పలేదు అని చెప్పుకోవచ్చు మేకలోకి ఎంచుకుంటున్నా ఎందుకు చెప్పలేదో తెలుసా నా కూతుర్ని ఎవరు చేసుకోవడం లేదు రెండో పెళ్ళంటే వద్దంటుంది అని మీ బాబు మా బాబు దగ్గరకు వచ్చి ఏడిస్తే నాకు అబద్ధం చెప్పి నీకు దాడి కట్టించారే ఇరవై ఏళ్ళుగా కనీ పెంచిన నీ అబ్బే నీకు నిజం చెప్పినప్పుడు నేనెందుకు చెప్పాలి అది బతికొచ్చిన తర్వాత మా వాళ్ళు నీకు నిజం చెప్పలేదని తెలిసింది అప్పుడు నాకు ఇదివరకే పెళ్ళైంది చచ్చిందనుకుని నా పెళ్ళని తిరిగి వచ్చిందని నీకు చెప్తే గుండె పగిలి చేస్తావని నీకు చెప్పలేదే నువ్వంటే నా ఆల్ ఇండియా పతిబ్రత తొమ్మిది నెలల లంకలో ఉండొచ్చిన సీతని ప్రవేశం చేయమన్నాడు రాముడు ఎవడో వెదవ కూత కుడిని కడుపుతో ఉన్న తన పెళ్ళాన్ని అడవిలోకి పంపించాడు అదే నీ ఫేవరెట్ రావు నువ్వు అడ్రస్ లేకుండా ఇరవై ఐదు నెలలు పోతే ఎక్కడున్నావు ఏం చేశావు ఎవరితో ఉన్నావు అని అడిగారా లేదు అనుమానించానా లేదు వాయ్ భార్య అంటే ప్రేమ భార్య అంటే నమ్మకం అంటే విశ్వాసం ఆ రాముడికి లేటా నీ మొగుడికి లేట చెప్పువే చెప్పు ఆ రాముడిని దేవుణ్ణి చేసి గుళ్ళో కూర్చోబెడితే నన్ను రాయించేసి రోడ్డు మీదకి ఇరాస్తా పేరుకు పెళ్ళమే కానీ నేను అమ్మకన్నా ఎక్కువగా ప్రేమించానే నువ్వు కనీసం ఆ బిడ్డకిచ్చే విలువ కూడా ఇవ్వలేదు కదే తల్లి ఇద్దరు భార్యలకి న్యాయం ఎలా చేయాలో తెలియక మీ ఇద్దరికి నిజం తెలిస్తే ఏమైపోతారో అని భయపడ్డాను మీ కంట్లో నీళ్లు రాకూడదని మీరిద్దరు ఏడాల్సిన ఏడుపు ఇంత చేస్తే మీరు నాకు విడాకులు ఇస్తారా అసలు మీరిద్దరు పొజిషన్లోకి రండి నన్ను వద్దని మీరిద్దరూ వదిలేస్తే వచ్చి మీ కాళ్ళ మీద పడతారనుకున్నారా అవును నన్ను వద్దనుకున్నప్పుడు నేను కట్టిన మంగళసూత్రాలు మాత్రం ఎందుకు సేఫ్టీగా వాటిని అలాగే ఉంచుకుని మాజీ భార్యగా హ్యాపీగా బతుకుదాం బతుకుదామనుకుంటున్నారా నీకు ఆ ఛాన్స్ ఇవ్వదు తాళి ఉన్న పెళ్ళాలుగా కాదు తాళి తెగిన భార్య చచ్చిన విధవల్లా మీరు తెల్ల చీరలు కట్టుకునేట్టు చేస్తా విడాకులు ఇవ్వకుండా మిమ్మల్ని విడుదల చేస్తా జీవితాంతం కుళ్ళి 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 ఏడ్చేలా చేస్తా బాయ్ మీరు బతకాలి నిండు నూరేళ్ళు సుఖంగా జీవించాలి మీద ప్రేమ లేక కాదు మీరంటే ఏంటో తెలియక కాదు నా వల్ల మీకు ఛాన్సీకి అన్యాయం జరగకూడదు నేను మిమ్మల్ని అనుమానించాను అవమానించాను మీకు దూరం కావాలనుకున్నాను విడాకులు కోరుకున్నాను నేను మీకు భార్యనయ్యాను మీ బిడ్డకు తల్లినయ్యాను కొంతైనా మీతో జీవితాన్ని తృప్తిగా అనుభవించాను కానీ ఝాన్సీ ఒక్క పసుపుతాడు తప్ప భార్యక ఏమీ పొందలేదు భార్యగా మీ జీవితంలో తనకి చోటువండి లేదక్క అలా చేస్తే నువ్వు భర్తనే కాదు బాబుకి తండ్రిని కూడా దూరం చేసింది అనుభవతావు ఆయన మనస్ఫూర్తిగా ఇష్టపడి చేసుకుంది నిన్ను ప్రేమించింది నిన్ను ఆయన మనసులో నీకు తప్ప నాకు స్థానం లేదు నువ్వు బలవంతంగా నన్ను భార్యని చేసినా మనిషిని సొంతం చేసుకోగలను కానీ మనసుని పంచుకోలేను ఆ భార్య స్థానం ఎప్పటికీ నీదే ఒకరి మీద ఒకరింత ప్రేమను పెట్టుకొని ఒకరి గురించి ఒకరు ఆలోచించి మీ జీవితాన్ని పాడు చేసుకోకండి అక్కచెల్లి కలిసి కలిసిమెలిసి అతను సుఖపెట్టి మీరు సుఖంగా ఉండండి నాకు భార్య అచ్చినాయి కానీ కాలేదు అవునా ఆయన ఎప్పటికీ శ్రీరామచంద్రుడి లాగానే ఉండాలి ఆ రాముడికి సీత సీత ఆ మరి నీ నేను మళ్ళీ పెళ్లి చేసుకుంటాను నా గురించి ఆలోచించకుండా మీరిద్దరూ సుఖంగా సంతోషంగా ఉండండి ఈ రోజు నుంచి ఆవిడే మీ ఆవిడ